నమస్తే నేను వన్ వాయిస్ న్యూస్ స్వాగతం సిద్దిపేట జిల్లా గజ్వేలో గల జీడిఆర్ హై స్కూల్లో ఎలైట్ ఎక్స్పో టూ థౌజండ్ ట్వంటీ త్రీ వేడుకలు ఘనంగా నిర్వహించారు పాఠశాలలో విద్యార్థుల ఆధ్వర్యంలో పోలింగ్ పై అవగాహన కోసం నమూనా పోలింగ్ కేంద్రం ఏర్పాటు చేశారు వివిధ కళాత్మక ప్రదర్శనలు నృత్యం పాటలు ఆకట్టుకున్నాయి జీడిఆర్ హై స్కూల్ కరస్పాండెంట్ విజయలక్ష్మి నరసింహారెడ్డి మాట్లాడుతూ విద్యార్థులకు జ్ఞానం యొక్క పెంపుదల అనే అంశంతో ఎక్స్పో టూ థౌజండ్ ట్వంటీ త్రీ మరియు నూతన సంవత్సర వేడుకలు నిర్వహించడం జరిగిందని తెలిపారు విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తు కోసం దాదాపు ఇరవై మూడు సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసిన జీడిఆర్ స్కూల్కు విశేష ఆదరణ లభిస్తోందన్నారు తల్లిదండ్రులకు విద్యార్థులకు పాఠశాల అధ్యాపక బృందానికి ధన్యవాదాలు తెలుపుతూ ఉత్తమ విద్య లక్ష్యంగా ముందుకు సాగడం జరుగుతుందని పేర్కొన్నారు మునుముందు కూడా అందరి సహాయ సహకారాలతో జీడిఆర్ స్కూల్ అందరికీ అందుబాటులో ఉంటుందన్నారు ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్ వల్లపరెడ్డి శిల్పారెడ్డి మనోజ్ కుమార్ మాధవి రెడ్డి నవీన్ కుమార్ రెడ్డి ఎజాజ్ అహ్మద్ అధ్యాపక బృందం విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు గుడ్ మార్నింగ్ సౌభాగ్య భవనమునకులుషమంటని మంచి మార్గమున భరత మాతను సంతోషపరుచుపోయి Explain to me. Good morning, sir. My name is Ed. My name is Ed. We are studying in 5th standard. Our topic is ascending order and descending order. Ascending order. Anything of numbers from 1 to is called ascending order. Ascending order is also called as increasing order. Example 10, 19, 20, like 37. 30, 84 14 73 82 91 is sending order arranging of numbers from little small is ascending order descending order is also called margin set are you can are you start here starting the standard now we are explaining the word arrangement of words arrangement of words that is when amanta the multiple of another number let me show you let's take an example of numbers in order gle project voor Bay kanmoni. Okay. Oh. రెండు పన్నెండు ఇరవై మూడు జీడిఆర్ స్కూల్లో జరుగుతున్నటువంటి ఈ ఎలైట్ ఉత్సవం మా స్కూల్ స్థాపించి ఇరవై మూడు సంవత్సరాలు అవుతున్న శుభ సందర్భంగా ఈ ఉత్సవాన్ని మేము మా పిల్లల చేత ఇంత ఘనంగా నిర్వహిస్తున్నందుకు మాకు చాలా గర్వకారణంగా ఉంది ముఖ్యంగా ఈ స్కూలు పంతొమ్మిది వందల తొంభై ఒకటి మే ఫస్ట్ నాడు ఈ గజ్వెల్ పట్టణంలో గజ్వెల్ రూరల్ గజ్వెల్ డైనమిక్ రూరల్ స్కూల్ అనే పదముతోని దీన్ని ఎస్టాబ్లిష్ చేయడం అనేది జరిగింది ఈ యొక్క ఇరు ముప్పై ఇరవై ముప్పై రెండు సంవత్సరాలలో ఇక్కడ గజ్వెల్ ప్రజల తల్లిదండ్రులు మమ్మలను ఎంతో ఆదరించి ఈ స్టేజ్కి తీసుకొచ్చినందుకు నేను వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను ముఖ్యంగా తల్లిదండ్రులే మాకు మంచి బల ఎక్స్పో లైక్ ఎక్స్పో స్టార్ట్ చేశాము అయితే దీంట్లో పిల్లలకు ఎలక్షన్స్ అంటే ఎలా ఉంటుంది అనేది తెలియడం కోసమని మోర్క్ ఎలక్షన్స్ అనేది ఒకటి పిల్లలకు తినవడం కోసం చేయించాము పిల్లలతో బోటింగ్ ఎలా చేయాలి వాళ్ళు ఎలా పార్టిసిపేట్ చేయాలి అనేది ఒక మోడల్ పిల్లలకు చూపించడానికి ఇక్కడ స్టార్ట్ చేశాము ఆ తర్వాత ఈరోజు ఏంటంటే మాకు ఉన్నటువంటి ఈ పిల్లలని ప్రతి ఒక్కరిని వాళ్ళ యొక్క టాలెంట్ని బయటకు తీసుకురావడం కోసము ఇది చేస్ తో చేస్ జగతి నేలు అన్నట్టు లు గావిన్ అనాటు పదోతరగులో పట్నే విద్యాత్యాట్యాత్యాట్యాత్యాత్యాత్యాత్యాత్యాత� వాగర్దముల వలె కలిసి ఉండే ఆదర్శ దంపతి జీవనుడు స్థుతిలేల వలె అన్యూన్యంగా కలిసిమెలిసి నిడయాడే ఆలుమగలు ఊ తావి లాంటి నెల వంటి ఈ దంపతులు నరసింహరెడ్డి గారు విజయలక్ష్మి గారు ఒక ప్యాషన్గా పడి నడుపుతున్నారు ఈ జీడిఆర్ పాఠశాల చాలా చక్కగా విద్యార్థులకు మంచి విద్యార్థులను తయారు చేసి సమాజానికి అందిస్తున్నారు ఓ ఈ విద్యార్థి భావి భారత సౌభాగ్య భవనమునకు స్త్రీలు గలిగించు మంగళ రే కలుషమంటని మంచి నడచి భరతమాతను సంతోషపరుచుమోయి భరతమాతను సంతోషపరుచుమో అని చాలా చక్కగా వినయము విజ్ఞానము విచక్షణతో కూడినటువంటి చదువు ఇక్కడ నేర్పించి సమాధానికి పంపిస్తున్నాం అయితే ఇలాంటి పద్ధతుల్లో విద్యార్థులు చదువు అంటే కేవలం పుస్తకాలు విషయాలని మస్తకంలో ఎక్కించడం చదువు కాదు చదువు అంటే దయ చదువంటే సానుభూతి చదవంటే పాత్రలను చదవంటే పెద్దలను గౌరవించడం చదువుంటే తల్లిదండ్రులను గౌరవించడం చదవంటే సమాజం పట్ల అవగాహన ఉండడం ఇవన్నీ విషయాలు ఇక్కడ నేర్పిస్తున్నారు ఈ రోజు ఈ సంవత్సరంలో చేసినటువంటి విద్యార్థులు తమ తయారు చేసినటువంటి విషయాలన్నింటినీ కూడా ఈరోజు ప్రదర్శిస్తున్నాయి స్లో వాళ్ళు తయారు చేసుకున్న అంశాలన్నింటినీ కూడా ప్రతి క్లాస్లో ప్రతి విద్యార్థి దీంట్లో పాల్గొనేలాగా అటు నృత్యము అటు సంగీతము అటు చిత్రలేఖనము అట్లా కళలు ఎలక్షను ఇవన్నీ విషయాలలో ఈరోజు మొత్తం ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసి పోషన్